అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ చదువు ఎనిమిదవ భాగం. రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? మళ్ళీ చలికాలం వచ్చింది. హై స్కూల్ పిల్లల్ని కావలసిన వాళ్ళని అణా అణా ఇచ్చి యూనియన్ జాక్ అనే బ్రిటిష్ పతాకాలు కొనుక్కోమన్నారు. అక్కరలేని వాళ్ళు కొనలేని వాళ్ళు మానొచ్చని మాస్టర్ చెప్పాడు. ఒక్కడు కూడా నాకు కావాలి అని తనంతట తానుగా అనలేదు. మాస్టర్ పేరు పేరున అడిగాడు. అప్పటికే కొందరు తమ తల్లిదండ్రుల్ని అడగాలి అన్నారు. దగ్గర అణా డబ్బులుండే అదృష్టవంతులు నలుగురు ఐదుగురు జెండాలు కొనేశారు. ఈ జెండాలు ఎందుకు కొనాలో మాస్టర్ వివరించి చెప్పాడు. ప్రస్తుతం ఇంగ్లాండ్కి జర్మనీకి మధ్య యుద్ధం జరుగుతోంది. ఇంగ్లీష్ వాళ్ళ సామ్రాజ్యం ప్రపంచమంతటా అన్ని ఖండాల్లోనూ ఉంది. అందుకనే రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అన్నారు. ఈ ఇంగ్లీష్ వాళ్ళ కింద సామ్రాజ్యం ఉండిపోయింది అని జర్మనీ వాళ్లకు కళ్ళు కుట్టి ఇంగ్లాండ్తో యుద్ధం తెచ్చిపెట్టారు. అయితే ధర్మం ఇంగ్లాండ్ పక్షాన ఉంది కనుక ఇంకా అనేక దేశాలు ఇంగ్లాండ్ పక్షాన యుద్ధం చేస్తున్నాయి. అన్ని దేశాలతోనూ జర్మనీ ఒంటరిగా యుద్ధం చేస్తోంది అంటే జర్మనీ కూడా సామాన్యమైంది కాదు, మరి ఎంతో బలం ఉన్నదన్నమాట. అంత మాత్రాన ఇతరుల సొత్తు కాజేయటం మంచిది కాదు. నేను బలగం బలం గలవాణ్ణి కదా అని మీ జేబుల్లో ఉండే డబ్బులన్నీ లాక్కోవచ్చా? తప్పు. ఇంగ్లీష్ వాళ్ళ సొత్తు అయిన సామ్రాజ్యాన్ని జర్మనీ లాక్కోవాలని చూడటమే అటువంటిదే. యుద్ధంలో జర్మనీ గెలిస్తే ఏమవుతుందండి సార్ అన్నాడు ఒకడు. ఏమవుతుంది? మనల్ని జర్మనీ వాళ్ళు పరిపాలిస్తారు. ఇంగ్లీష్ మానేసి జర్మన్ భాష నేర్చుకోమంటారు. సుందరం ఆలోచిస్తున్నాడు. జర్మన్ భాష నేర్చుకోవాలంటే మళ్ళా అతను వీధి బడిలో చేరాలి. ఆ భాష చెప్పడానికి మాస్టర్లు ఉండరు. అది తనకు కొంచెం అన్నా రాదు. మాస్టర్ దొరికి తను జర్మన్ భాషలో స్కూల్ ఫైనల్ పాస్ అయ్యేటప్పటికి ఇరవై ఏళ్లే వస్తాయో పాతికేళ్లే వస్తాయో. చచ, జర్మనీ వాళ్ళు గెలవరాదు. ఎప్పటికీ ఇంగ్లీష్ వాళ్లే గెలవాలి. యుద్ధంలో దెబ్బలు తగిలిన వాళ్లకు వైద్యం చేయటానికని ఈ జెండాలు అమ్ముతున్నారు. అందుచేత అందరూ జెండాలు కొనండి, పుణ్యం. అణా అంటే పెద్ద మొత్తం కాదు, కానీ అందరూ పిల్లలు కొంటే మన స్కూల్ నుంచే యాభై అరవై రూపాయలు పోగవుతాయి. ఇటువంటి స్కూళ్ళు ఈ దేశంలో ఎన్నో వేలున్నాయి. ఇలా అన్ని దేశాల్లోనూ పోగు చేస్తే లక్షల కొద్ది రూపాయలు వస్తాయి. అదిగాక మీరు అణా చొప్పున ఇచ్చి జెండాలు కొంటే మీకు మిఠాయి పంచుతానన్నాడు మాస్టారు. జెండాలు కొన్న పిల్లల్ని వాటిని ఎలా చొక్కాకు పెట్టుకోవాలో మాస్టర్ చూపించాడు. జెండాలు ఈ పూట తీసుకుంటే డబ్బు మధ్యాహ్నం తెచ్చి ఇవ్వచ్చు అన్నాడు ఆయన. సుందరం ఇతర పిల్లలు చూసి తను కూడా ఒక జెండా తీసుకున్నాడు. పొడుగాటి గుండు సూదికి జెండా తగిలించింది. జెండా మీద ఎరుపు నీలం రంగులున్నాయి. చూడటానికి ఎంతో ఆనందంగా ఉంది.
మధ్యాహ్నం బడి విడిచి ఇంటికి వెళ్తూనే అమ్మా చూడు అనే సుందరం తల్లికి జెండా చూపించాడు. ఇంగ్లీష్ వాళ్ళకి జర్మనీ వాళ్ళకి జరిగే యుద్ధం విషయం కూడా తల్లికి కొద్దిగా చెప్పాడు. ఆ తర్వాత ఈ జెండా కొన్నందుకు అణా ఇవ్వాలని బయటపెట్టాడు. ఎందుకు నాయనా వృధాగా ఇప్పుడు ఈ అణా ఖర్చు అంది తల్లి. సుందరం మొహం రంగు మారింది. ఆవిడ తనను బుద్ధిపూర్వకంగా ఇరుకున పెట్టడానికి ఆ మాట అంటుంది అనుకున్నాడు. ఎలాగో ఇవ్వవలసిన ఈ అణా కోసం కొంత వాదించవలసి రావటం సుందరానికి ఎంతో బాధ కలిగింది. ఏమిటమ్మా నువ్వు, అందరూ కొనుక్కుంటుంటే నేను మాన్నా అన్నాడు సుందరం. బావుందే, ఉన్నవాళ్ళు కొనుక్కుంటారు, ఒకరితో మనం ఎక్కడికి పోటీకి పోగలంరా అంది. తాము ఎంత లేని వాళ్ళైంది సుందరం ఎరగడు గాని తల్లి అన్నంత పేదవాళ్ళు కారని అనుకున్నాడు. కేవలం అణా ఎగవేయటానికే ఆవిడ ఉన్నవాళ్ళని పోటీ అని అంటుందనుకుంటున్నాడు. సీతమ్మగారు అణా ఇచ్చింది కానీ సుందరానికి సుఖంగా ఉండేటట్టు మాత్రం ఇవ్వలేదు. తనకు తల్లికి జరిగిన సంభాషణ అవతల వాళ్ళు పూర్తిగా వినుండాలి. అవతల కృష్ణమూర్తి చడి చప్పుడు లేకుండా అణా సంపాదించాడు. తన తల్లి ఇలా చేసేటట్టయితే తను కృష్ణమూర్తికి లోకువైపోవటం తప్పదనుకున్నాడు సుందరం. సాయంత్రం పిల్లలకి లడ్డూలు అరటిపళ్ళు పంచారు. జెండాలు కొనని వాళ్ళకు కూడా పంచారు. మొత్తం మీద జెండా కింద ఇచ్చిన అణ వృధా పోలేదు. ఇక సీతమ్మ అతి సున్నితమైన చిక్కుల్లో పడ్డది. తన భర్త చావు వల్ల ఆవిడలో కలిగిన మానసిక పరివర్తన ఎంతైనా ఉంది. అందులో ప్రధానమైంది ఆర్థిక బాధ్యత. కుటుంబ ఆదాయం తగ్గిందన్న విచారంతో పాటు తక్కువ ఖర్చుతో కాలయాపన ఎలాగా అన్న విచారం కూడా ఆవిడని పట్టుకుంది. తాను, తన కొడుకు, కూతురు ఇప్పుడు బీదవాళ్ళన్నమాట. ఆవిడ అడుగడుగునా జ్ఞాపకం చేసుకుంటూ ఉండేది. ప్రతి ఖర్చులోనూ ఎంత ఆదా చేస్తున్నానా అని చూసుకుంటూ ఉండేది. తన భర్త చావుతో ఎంత సంపాదన పోయిందో అంత ఖర్చు తగ్గించుకోక తప్పదు కదా. అంత తగ్గించడం మాటలా. సీతమ్మ గారు చిన్న నేతి గరిటెతో ప్రారంభించింది. అది వరకల్లే రోజు కూరలు కొనటానికి వీల్లేదు. కొన్నప్పుడైనా ఖరీదైన కూరలు కొనటం ఎంత మాత్రం వీల్లేదు. కూరల బదులు పచ్చళ్ళు, వడియాలు, అప్పడాలు, ఒరుగులు ఏర్పాటు చేసుకోవాలి. తనకిక చీరల ఖర్చు అది లేదు కదా. పిల్లవాడికి జత లాగులు చొక్కాలుంటే చాలు. చాకలి ఖర్చు లేదు. అంట్ల దాన్ని మాన్పించేసింది. అంతకన్నా ఇంకేం కావాలో ఆవిడకి తెలియదు. ఇంకేం చేయాలో కూడా. ఎవరన్నా బంధువులు వస్తారేమోనని ఆవిడకి చాలా భయంగా ఉండేది. తీరా బంధువులు వచ్చిన తర్వాత వాళ్ళకు ఉన్న దాంట్లో పెట్టక తప్పుతుందా? అద్దె రెండు రూపాయలు ఎక్కువ వస్తుందంటే దానికి తగ్గట్టు సుందరం చదువు ఖర్చు ఉండనే ఉందా? ఇంకా ఆడపిల్ల ఎదిగొస్తోంది, ఖర్చు పెరుగుతుంది కానీ తగ్గదు. సీతమ్మ గారికి కలిగిన దారిద్ర్య భయం అంతా దారిద్ర్యం వలనే ఏర్పడిందంటానికి వీల్లేదు. కాలి మీద కాలేసుకుని కడుపులో చల్ల కదలకుండా భూముల మీద వచ్చే దాంతో ఒక స్థాయిలో జీవితాన్ని వెళ్ళబుచ్చడానికి అలవాటు పడ్డ తరగతి యొక్క మనస్తత్వం నుంచి ఆవిడకి భయం దాపురించింది.
ఆవిడ కాస్త శాంతంగా ఆలోచించినట్టయితే తన భర్త సంపాదించిన దానికి ఇంచుమించు సమానంగా ఆయన ఖర్చు చేశాడని, ఆయన చావు వల్ల తన మీద కుటుంబం ఇదే భారం ఏర్పడినప్పటికీ ప్రస్తుతానికి తమ అవసరాలకు లోటేమీ లేదని ఆవిడ ఊహించగలిగి ఉండేదే. అయినా ఆవిడకు దారిద్ర్యం సమీపంలో ఉన్నదన్న భావం పోలేదు. అది ప్రత్యక్షంగా అట్టే కనిపించటం లేదు. కనుక తాత్కాలికంగా దారిద్ర్యాన్ని దూరంగా ఉంచేందుకు కొన్ని జాగ్రత్తలు తీసుకుంది. కనుక ఆవిడ తన ఆత్మ సంతృప్తి కోసం దూరాన ఉన్న దారిద్ర్యాన్ని చూసి తల్లడిల్లిపోసాగింది. పోయిన కొద్దీ సుందరం చదువు ఖర్చు పెరుగుతోంది. సంసారం రాబడి పెరగదు. ఇంకో ఎనిమిది తొమ్మిదేళ్లలోపు పిల్ల పెళ్లికి ఎదుగుతుంది. మనిషి తన అంతరాత్మను సంతృప్తిపరచుకోవటానికి నిరాశావాదం అవలంబి అవలంబించదలిచిన దానికి ఆధారాలు దొరక్కపోవు. సీతమ్మగారి విచారానికి సుందరం కొంత సాయపడ్డాడు. క్లాసులో ఇతర పిల్లలను చూసి వాడు ఎటువంటి అనవసరపు ఖర్చులలో తలదూరుస్తాడో అని ఆవిడకు ఒక పెద్ద బెంగ పడిపోయింది. సుందరం ఎప్పుడన్నా అమ్మ నాకు అది కావాలి అని అడిగితే సీతమ్మ గారి గుండెల్లో రాయి పడేది. అయితే ప్రతిసారి సుందరం నమ్మేటట్టుగా చెప్పేవాడు. ఒకసారి వాడు కాపీ పుస్తకాలు కొనుక్కోవాలన్నాడు. మరోసారి బ్రౌన్ పేపర్తో డ్రాయింగ్ పుస్తకం కుట్టుకోవాలన్నాడు. చాక్ పీసులు కొనుక్కోవాలన్నాడు. ఇదంతా తప్పనిసరి ఖర్చో తప్పే ఖర్చో ఆవిడకి తెలిసేది కాదు. చూస్తూ ఉండగానే వాడి చదువు ఎలా తన తలకు మించిపోయిందో తలుచుకుంటే ఆవిడకి ఆశ్చర్యం వేసేది. ఆవిడకు అనుమానం కలిగినప్పుడల్లా కృష్ణమూర్తిని అడిగేది. ఇలా చేయటం వల్ల తన కొడుకు అసంతృప్తి కలుగుతుందని కూడా ఆవిడకి తట్టేది కాదు. అబ్బాయి, మనం పేదవాళ్ళం, కృష్ణమూర్తికి వాళ్ళ వాళ్ళు కొనిపెట్టేవన్నీ నేను నీకు కొనలేను, తప్పే ఖర్చు అయితే నా చేత చేయించకు, నీ పుణ్యం ఉంటుంది. తప్పే ఖర్చు అయితే మాత్రం వదిలేసి నీ పుణ్యం ఉంటుందని కొడుక్కు నచ్చజెబుదామని ఎన్నోసార్లు సీతమ్మ గారి నోటి చివరి దాకా వచ్చేది. కానీ ఆమె ఆ పని చేయటం ఆవిడికి సాధ్యం కాల. అలా అంటే తనకు వాడికి ఉన్న సంబంధం చెడిపోతుందని, వాడు నొచ్చుకుంటాడని ఆవిడ భయపడింది. వాడు అది వరకే నొచ్చుకుంటున్నాడని ఆవిడ ఊహించలేదు. తను ఖర్చు తగ్గించడానికి చేసే ప్రతి చిన్న ప్రయత్నం వాడు అర్థం చేసుకుంటూనే ఉన్నాడని ఆవిడ కలలో కూడా భావించలేదు. కానీ చిన్నపిల్లలకి ఇటువంటి విషయాలు చెప్పిన దానికన్నా దాస్తేనే బాగా అర్థం అవుతాయి. సుందరం కొనుక్కు తినటానికి కానీ ఇమ్మని ఎన్నడూ తల్లిని అడిగేవాడు కాదు. అయినా సుందరానికి పేదరికం అనేది సరిగా తలకెక్కలేదు. తోటి విద్యార్థుల్లో తనకన్నా మరీ బీదవాళ్ళు, తనకన్నా మరీ భాగ్యవంతులు కాని వాళ్ళందరూ తనతో సమానులనే అనుకునేవాడు. వాళ్ళలో ఎవరైనా బీదవాళ్ళని తెలిసినా వాళ్ళు పూరి కొంపల్లో ఉండటం చూసినా జాలిపడేవాడు. ఎవరి తండ్రి గాని పోయినాడన్నా అదేవిధంగా జాలిపడేవాడు. తనకి అటువంటి విపత్తు కలగనట్టే.
ఇక సరిగ్గా డిసెంబర్ పరీక్షల మధ్య సుందరానికి జ్వరం వచ్చింది. లెక్కల పరీక్షలో నూటికి నూరు మార్కులు తెచ్చుకుని ఇంటికి పరమానందంగా వచ్చినవాడు ఇంకా పొద్దుగూకక మునిపే అమ్మా నాకు చలేస్తోంది, నిద్ర వస్తోంది అంటూ పడకేశాడు. కాసేపటికి సీతమ్మగారు వచ్చి ఒంటి మీద చేయి వేసేసరికి కాలిపోతోంది. సీతమ్మగారు వెంటనే వాడిచే కస్తూరి మాత్ర మింగించి లంకణం పెట్టించింది. ఆవిడ దగ్గర రకరకాల మందులు, మందు దినుసులు ఉంటాయి. జ్వరానికి, పడిశానికి, అజీర్ణానికి, గజ్జికి, దగ్గుకి, మలబద్ధకానికి ఏం చికిత్సలు చేయాలో ఆవిడకి తెలుసు. గృహవైద్యం ఆవిడ తల్లి దగ్గర నుంచి సంపాదించింది. కురంజీవం, కురాసానివాం, పిప్పళ్ళు, అక్కలకర్ర, వాము, సొంటి, తుంపరాష్టకం, వసకొమ్ములు, మైలుతుత్తం మొదలైన దినుసులన్నీ ఆవిడ చిన్న చిన్న కాగితం పొట్లాలు కట్టి వంటింట్లో ఏనాడో దాచించింది. ఇవి కాక తేనె, కస్తూరి మాత్రలు, ఆముదం, సునాముఖి ఆకు, సైంధవ లవణం మొదలైనవి కూడా ఉంచింది. ఇటీవల ఆవిడ తిండి దగ్గర పొదుపు ప్రారంభించినప్పటి నుంచి ఇంట్లో ఎవరికీ సంపూర్ణమైన ఆరోగ్యం లేదు. చంటిదానికి చీటికి మాటికి బురబురలాడుతూ జలుబు, దగ్గు, సుందరానికి విడవకుండా మలబద్ధకం, కడుపు నొప్పి, సీతమ్మగారికి కీళ్లు లాగటం, నీరసం, అన్నం సరిగా సహించకపోవటం. పొద్దున్న లేవగానే ఆవిడ మొదటి విధి పిల్లలకి జీలకర్ర రసం పొంగించిపోయటం, కరేపాకు, మిరియాలు, ఉప్పు నూరి మాత్రలు చుట్టి సుందరం చేత మింగించటం. తాను చేసే వైద్యం సరిగా పనిచేస్తుందా లేదా అనే ఆవిడ పరిశోధనలు ప్రారంభించలా. చిన్న చిన్న రోగాలు వస్తుండేవి, ఆవిడ మందులు వేస్తూ ఉండేది, అవి పోతూ ఉండేవి. రోగాలు వాటంతటా అవే పోతున్నాయో మందులు పనిచేస్తున్నాయో ఆవిడకి తెలియదు. కానీ ఆ మందులు అపాయకరమైనవి కాకపోవటం వల్ల, ఆ రోగాలు తీవ్రమైనవి కానందువల్ల సీతమ్మ గారి వైద్యం కొమ్ములు తిరిగిన డాక్టర్లు చేసే వైద్యం కన్నా చాలా నిరపాయంగా పరిణమించింది. ఈ రోగాలు రావటం మానలేదంటే అవి ఆవిడ వైద్యం వల్ల వచ్చినవి కావు. దారిద్ర్యాన్ని దూరంగా ఉంచడానికి, దారిద్ర్యాన్ని దూరంగా ఉంచుతున్నాననే భ్రమతో ఆవిడ అవలంబించిన మార్గాల ఫలితంగా వచ్చినవి. మరి ఈ భాగం ముగిద్దాం. Thank you.